విజేతలకు నగదు పారితోషికంతో పాటు షీల్డ్లతో బహుకరించిన శ్రీ కె శివరాంరెడ్డి, నల్గొండ డీఎస్పీ కబడ్డీ పోటీలను నిర్వహించిన పీఈటీలను, పీడీలను అభినందించారు. పోటీలను ఆర్గనైజ్ చేసిన Nalgonda 1 town inspector Emireddy Rajasekhar Reddy, Nalgonda 2 town inspector రాఘవరావు, traffic CI Raju, ఎస్ఐలు విష్ణు, సైదాబాబు, సాయి ప్రశాంత్, సైదులు శివకృష్ణ మరియు సిబ్బందిని అభినందించారు.
శాలిగ్రామం షేర్స్ విజేతలు. Congratulations to
కూర్చొని సెల్ తీసుకొని సెల్తో గేమ్స్ ఆడుకుంటారు. అలాంటివన్నీ మనకి పనికిరావు. ఆ సెల్ పక్కకు పెట్టాలా, వ్యసనాలు పక్కకు పెట్టాలా. చాలామంది యువకులు వ్యసనాల బారిన పడి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటారు. వ్యసనాలు పక్కకు పెట్టి క్రీడ మీద, చదువు మీద దృష్టి పెట్టాలి. క్రీడ వల్ల క్రమశిక్షణ వస్తుంది. క్రమశిక్షణ అనేది మనకి రక్షణ కవచంగా పనిచేస్తుంది. క్రమశిక్షణతో ఉంటే దేనైనా జయించవచ్చు అనమాట. సరే, ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. సరే, ఇలాంటి క్రీడలు అరేంజ్ చేసినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు, నా ఆరోగ్యం బాగాలేకున్నా నన్నుగా గుర్తించి మరి నన్ను కూడా దీంట్లో ఒక భాగస్వామిగా చేసినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా sir. Thank you sir.
Shri Sarath Chandra Pawar IPS sir గారి ఆదేశానుసారము మిషన్ పరివర్తన్ యువ తేజము అనే కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము మీ అందరికీ తెలుసు. ఇప్పటిదాకా ఒక సోదరుడు మాట్లాడాడు. గ్రామీణ యువకులతోని సత్సంబంధాలు ఏర్పరచుకొని వారి ద్వారా సమాజంలో ఉన్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు అయితేనేమి, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతున్నాయో, గంజాయి, డ్రగ్స్, మద్యపానానికి అడిక్ట్ అయిన వాళ్ళు లేక తప్పు నడవడికతో పోయే యువతను సన్మార్గంలో నడపాలన్న ఉద్దేశంతో మా జిల్లా ఎస్పీ గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దానికి అనుగుణంగా మా సిఐలందరము, మేము, మా ఎస్ఐలు, మా సిబ్బంది అందరూ కూడా పట్టణంలో ముఖ్యంగా నకిరేకల్, నల్గొండ, చండూరు టౌన్స్ ఏవైతున్నాయో అన్నిట్లలో కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఊర్లలో ఉన్నారో ఊర్లలో ఉన్న యువతకు ఈ సమాచారం చేరాలంటే మా ఆఫీసర్స్ ఎస్హెచ్ఓలు కానీ మా సిబ్బంది కానీ మీతోని ఇంటరాక్ట్ అయితే బాగుంటుంది. ఏ సమాచారం ఉన్నా మీ ద్వారానే వస్తుంది. అదేవిధంగా మీరు కూడా ముఖ్యంగా ఎప్పుడైతే నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో తప్పు నడవడికతో పోకుండా ఉండడానికి, సన్మార్గంలో ఉండడానికి మా వారు సహాయ సహకారాలు అందిస్తారు. మీరు కూడా మా వారితో కోఆపరేట్ చేస్తూ మా వారికి ఏ సమాచారం ఉన్నా ఇవ్వాలన్న ఉద్దేశంతో మీకు మాకు ఒక బాండింగ్ ఇది. పోలీస్ శాఖకు మీకు ఒక రిలేషన్షిప్ ఏర్పడడానికి ఈ గ్రామీణ క్రీడలు ఎంతో దోహదపడుతున్నది, ఈ పోలీస్ శాఖ తరఫున నిర్వహించే క్రీడలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకొని మీరందరూ కూడా మా ఎస్హెచ్ఓలతోని సంబంధాలు పెట్టుకొని వాళ్ళ ద్వారా మీరు డైరెక్ట్గా ఇప్పుడు మాట్లాడవచ్చు.